ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎవ్వరికీ చెప్పకూడని 7 విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు ఎలాంటి పరిస్థితి ఉన్నా సరే పొరపాటున కూడా ఈ రహస్యాలను ఎవ్వరికీ కూడా అస్సలు చెప్పకండి. అది సొంత వారైనా సరే లేదా పరాయి వారైనా సరే, చుట్టుపక్కల వారైనా, బంధువులైనా, స్నేహితులైనా, ఇలా ఎవరైనా సరే మీరు జాగ్రత్తగా ఉండడమే మంచిది. అలా కాకుండా మితిమీరి ఏముందిలే మా వాళ్లే కదా అని చెప్పి పొరపాటున నోరు జారితే తరువాత మీరే బాధపడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి జాగ్రత్తగా ఈ విషయాలన్నీ కూడా మీ మనసులో పెట్టుకొని ఎవరితో ఎప్పుడు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అన్న విషయాలన్నీ తెలుసుకోవాలి. అలానే ఎవరికి ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, మనకంటూ దాచుకోవాల్సిన రహస్యాలు ఏంటి, ఇవన్నీ ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు. కొంతమంది వీటిని తెలుసుకోకుండానే జీవితంలో ఎంతో బాధని అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి ఆ బాధ అంతా మీరు అనుభవించకూడదు అనుకుంటే ముందుగానే ఆ విషయాలు ఏంటో జాగ్రత్తగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా అవేంటో తెలుసుకుందామా? ముందుగా అందులో మొదటిది మీ సంపాదన. అవును, మీ ఆదాయాన్ని ఎప్పుడూ కూడా చాలా రహస్యంగా ఉంచాలి. ఎప్పుడు ఎవ్వరికీ కూడా పొరపాటున కూడా అస్సలు చెప్పకండి. మీ ఆదాయం అంత వస్తుంది, ఇంత వస్తుంది, మీ సంపాదన అంతా ఇంత అని మాత్రం ఎవ్వరికీ చెప్పకండి. జాగ్రత్త. మీ ఆదాయం అనేది కేవలం మీ వ్యక్తిగత విషయమే. దానిని మీకు క్లోజ్గా ఉన్నారు కదా అని చెప్పి స్నేహితులకు లేదా బంధువులకు, చుట్టుపక్కల వారికో, తెలిసిన వారికో ఇలా ఎవరికైనా చెప్పేశారా తరువాత మీరే కష్టాలు పడాల్సి వస్తుంది, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే పొరపాటున కూడా ఎవ్వరికీ అస్సలు చెప్పకండి. ఒకవేళ మీరు పొరపాటున మీ సంపాదనను నాకు ధనం ఎంత వస్తుంది అంత వస్తుంది అని కనుక మీరు చెప్పారు అంటే ఇక చుట్టూ ఉన్న జనమంతా కూడా మిమ్మల్ని ఏదైనా సరే అడగడానికి, అసూయ పడడానికి లేదా మిమ్మల్ని తక్కువ అంచనా వేయడానికి సాకుగా వాడుకుంటారు. డబ్బుకి అతిపెద్ద భద్రత ఏంటో తెలుసా? నా దగ్గర అంత డబ్బు ఉంది, ఇంత డబ్బు ఉంది అని ఎవ్వరికీ చెప్పకపోవడమే. చెప్పాలంటే అసలైన భద్రత నువ్వు మౌనంగా ఉండటమే. ఇదే డబ్బుకి నువ్వు ఇచ్చే భద్రత. మీ సంపాదన గురించి పొరపాటున కూడా ఇతరులకి తెలిసిందంటే వారిలో ఒక రకమైన అంచనాలు అనేటివి పెరుగుతాయి.
అసలు వీళ్ళెలా ఇంత ధనాన్ని సంపాదిస్తున్నారు, నేనెందుకు సంపాదించలేకపోతున్నాను అనుకుంటారు. అలానే వాళ్ళు వేసే అంచనాల వల్ల అది మీ స్వేచ్ఛను పూర్తిగా దెబ్బతీస్తుంది. అంతేకాదు, మీ ఆర్థిక స్థితిని గోప్యంగా ఉంచడం వల్ల మీరు అనవసరమైన ఆర్థిక ఒత్తిడి అలానే బయట ప్రభావాల నుండి దూరంగా ఉండగలరు. గుర్తుపెట్టుకోండి, పొరపాటున నోరు జారి మనవాళ్లే కదా అని చెప్పి మీ ఆదాయ విషయాలన్నీ కూడా వాళ్ళకి చెప్పారు అంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీరు బాధపడాల్సిన సమయం అనేది ఒకటి ఉంటుంది. దానికి ఎంతో దూరం కూడా ఉండదు. అతి కొద్ది రోజులలోనే, అతి దగ్గరలోనే మీరు బాధపడే రోజులనేటివి ఖచ్చితంగా వచ్చేస్తాయి. కాబట్టి ఎవరు ఎలా ఉన్నా సరే, ఎంత క్లోజ్గా మూవ్ అవుతున్నా కానీ, నేను నెలకి ఇంత సంపాదిస్తున్నాను లేదా రోజుకి ఇంత సంపాదిస్తున్నాను, నా దగ్గర ఇంత ధనముంది, ఇంత బంగారుంది అని మాత్రం ఎప్పుడూ ఎవ్వరికి కూడా చెప్పకండి. ఇది చాలా ముఖ్యమైన రహస్యం, అలానే తెలియని రహస్యం. చాలామంది కూడా ఇలా అనుకుంటూ ఉంటారు, బా నా దగ్గర ఇంత డబ్బుంది అంత డబ్బుంది అని ఇతరులకి చెబితే నలుగురిలో నాకు గౌరవ మర్యాదలు వస్తాయి కదా అని. ఇలా అనుకుంటే అది నీ పొరపాటే అవుతుంది, నీ మూర్ఖత్వం అవుతుంది. అలా ఎప్పుడు అనుకోవద్దు. ఇతరులని తక్కువ అంచనా వేయకు. అలా చెప్పావనుకో నీ విలువ పెరగడం కాదు కదా, ఏదో ఒకరోజు నిన్నే ముంచేస్తారు. జాగ్రత్త. ఇక రెండవది, నువ్వు వేసే తదుపరి అడుగు. నీ ప్రణాళికలను ఎప్పుడూ కూడా చాలా రహస్యంగా ఉంచాలి. ఏదైనా సరే నువ్వు ఒక పనిని మొదలుపెట్టే ముందు ఎవ్వరితో కూడా చర్చించకు. అసలు ఆ పని పూర్తయ్యే వరకు దాని గురించి ఎవ్వరికి కూడా ఒక్క మాట కూడా రానివ్వకు. నీ ఆలోచనలు, ప్రణాళికలు, నీ పెట్టుబడి వీటన్నిటినీ కూడా నువ్వు చాలా రహస్యంగా ఉంచుకోవాలి. ఎంత రహస్యంగా ఉంచుకుంటే నీకు నీ జీవితానికి అంత మంచిది. ఎందుకంటే ఒకవేళ నువ్వు ఏమీ చేయకుండా నేను అది చేస్తున్నా, అది చేయాలనుకుంటున్నాను, ఇది చేయాలనుకుంటున్నాను అని చెప్పి నలుగురికి చెప్పేసి తరువాత నువ్వు ఆ పని ఏదో ఆటంకం వల్ల ఆపేస్తే తరువాత నీకే కదా నలుగురిలో అవమానం చెప్పు. ఆలోచించు. నువ్వు మాట్లాడినప్పుడు ప్రజలు మిమ్మల్ని నిరుత్సాహపరచడానికే చూస్తారు. లేదంటే నీ ఆలోచనలను పూర్తిగా కాపీ కొట్టేసి వాటిని వాళ్ళకి అనుకూలంగా మార్చేసుకుంటారు. ఆ ఆలోచనలన్నీ కూడా, నీ ఆలోచనలన్నీ కూడా వాళ్ళ ఆలోచనలుగా మార్చుకుంటారు. నీకు రావాల్సిన లాభాన్ని, విజయాన్ని కూడా వాళ్ళు అందుకుంటారు. కాబట్టి జాగ్రత్త. ఎప్పుడూ కూడా నువ్వు వేసే నెక్స్ట్ అడుగు ఏంటి అనేది ఎవ్వరికి కూడా అస్సలు తెలియనివ్వకు. అలా తెలియజేస్తే నీకు రావాల్సిన మంచి పేరు, అలానే లాభాలు అన్నీ వాళ్ళు పొందుతారు.
ఇక గుర్తుపెట్టుకో, నువ్వు కాదు మాట్లాడాల్సింది, నీ విజయం మాట్లాడాలి, నీ మాటలు కాదు. నీ ప్రణాళికలు ముందే నువ్వు బయట పెడితే అవి కార్యరూపం దాల్చకముందే విమర్శలు లేదా అవమానాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. మీ లక్ష్యాలను సాధించడానికి అవసరమైన శక్తి, ఏకాగ్రతను కాపాడుకోవడానికి మీరు మౌనంగా ఉండటమే మంచి పద్ధతి, అవును కదా? అలా కాకుండా నలుగురికి చెప్పేస్తే ఏమవుతుందో నువ్వే ఒక్కసారి ఊహించుకో, ఆలోచించుకో. తరువాత నీకే నీ భవిష్యత్తు ఎలా ఉంటుందనేది తప్పకుండా అర్థమవుతుంది. ఇది నిజమా అబద్ధమా అన్న విషయాన్ని నీ ఆలోచనలకి, నీ ఊహకే వదిలేస్తున్నాను. ఆలోచించుకొని ఇకనైనా సరే నువ్వు మంచి నిర్ణయం తీసుకుని నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుకో. ఇక అలానే మూడో విషయం, మీకు వచ్చే కలలను, మీ కలలను ఎవ్వరితోనూ పంచుకోకండి. మీ కలలు మీవే, ఎవ్వరూ కూడా వాటిని అస్సలు అర్థం చేసుకోరు. పొరపాటున చెబితే హేళన చేస్తారు తప్పితే ఎవ్వరూ అర్థం చేసుకోరు. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచంలో అందరూ ఒకేలా ఉండరు. కాబట్టి మీ లక్ష్యాలను, ఆశలను ఇతరులకు చెప్పినప్పుడు వారు మిమ్మల్ని తక్కువ చేసి లోకో చేసి చూసి నవ్వుతారు తప్పితే మీకు ఏమాత్రం కూడా సాయపడరు. గుర్తుపెట్టుకో, ప్రజలు మీ కలలను కాదు, మీ ప్రస్తుత స్థితిని చూస్తారు. మీ కలలు నెరవేరే వరకు వాటిని ఎప్పుడూ కూడా మీ లోపలే ఉంచుకోండి. మీ కలలను అందరితో కూడా అస్సలు పంచుకోవడం వల్ల అవి తేలికగా తీసుకోబడతాయి. అలానే మీ కలలు నిజమయ్యే వరకు వాటిని రక్షించుకోవడం వల్ల మీరు వాటికి పూర్తి విలువనివ్వచ్చు. అంతేకాదు, ఇక వాటిని మీరు సాధించడానికి అవసరమైన ప్రేరణను నిలుపుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఎంత దగ్గర వారైనా సరే మీ కలలను ఎవ్వరితోనూ అస్సలు పంచుకోవద్దు. అర్థమవుతుందా? ఇక నాలుగో విషయం, నేర్చుకున్నది మీ విద్యా వనరులను చాలా రహస్యంగా ఉంచాలి. మీరు ఏం నేర్చుకున్నారు, ఎవరి నుండి నేర్చుకున్నారు అన్నది ఎవరికి చెప్పాలో ఎవరికి చెప్పకూడదో స్వయంగా మీకు మీరే నిర్ణయించుకోవాలి. మీరేం చిన్నపిల్లలు కాదు కదా, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీరు మీ గురువులను లేదా నేర్చుకునే వనరులను బయట పెడితే ప్రజలు మిమ్మల్ని ఎగతాళి చేయడమే కాదు, మిమ్మల్ని పూర్తిగా దెబ్బతీయడానికి కూడా చూస్తారు. లేదా మీకంటే ముందే పరిగెట్టడానికి ప్రయత్నిస్తారని తెలుసుకో. అందుకే జ్ఞానం అనేది ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగా సంపాదించబడే ధనం.
అది అరిస్తే వచ్చేది కాదు. మీ జ్ఞాన వనరులను గోప్యంగా ఉంచడం వల్ల మీరు ప్రత్యేకమైన ప్రయోజనాన్ని పొందుతారు. అలానే మీరు నేర్చుకున్న విషయాలను బహిర్గతం చేయడం వల్ల మీ పోటీదారులు మీకంటే ముందు ఉండేందుకు దారి చూపుతారు. ఇక మీరు నేర్చుకున్న విషయాలను బహిర్గత చేయడం దానికన్నా మీ పోటీదారుల కంటే మీరు వెనుకబడతారని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవ్వరికీ చెప్పొద్దు. ఇక ఐదో విషయం, కష్టాలు. మీ పోరాటాలను అందరికీ ఎవరికి పడితే వాళ్ళకి అస్సలు చెప్పకండి. మీ బాధలు, మీ పోరాటాలు, మీ వ్యక్తిగత బలం, మీ కష్టాలను ఇతరులకు చెప్పినప్పుడు అందులో చాలామంది కూడా సానుభూతితో విన్నట్లు నటిస్తారు. కానీ లోపల బాగానే సంతోషపడతారు. మీ వెనుక మీ బలహీనతలను ఎగతాళి కూడా చేస్తారు. ప్రజలు ఉప్పు చాలడంలో మరింత నైపుణ్యం కలిగి ఉంటారు. మీ విజయమే మీ కష్టాలకు సమాధానమవుతుంది. మీ పోరాటాలను బహిర్గతం చేయడం వల్ల మీరు బలహీనంగా కనిపిస్తారు. అలానే ఇతరులు మీ పరిస్థితులను తమ లాభం కోసం వాడుకునే అవకాశం కూడా ఉంటుంది. మీ అంతర్గత బలాన్ని వాడుకోవడం వల్ల మీరు మీ కష్టాలను స్వయంగా అధిగమించడానికి, అలానే మరింత దృఢంగా మారడానికి అవకాశం ఉంటుంది అని తెలుసుకో. ఇక ఆరో విషయం, సహాయం. మీరు ఇతరులకు చేసే సాయాన్ని ఎప్పుడూ కూడా నలుగురికి ప్రచారం చేయొద్దు. ఒక సాయం చేయగానే నేను వాళ్ళకి అది చేశాను, ఇది చేశాను, వాళ్ళకి అదిచ్చాను, ఇదిచ్చాను అని చెప్పి నలుగురిలో డప్పు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకరికి సాయం చేస్తే ఆ సాయం ఏదో ఒక రోజు మీ దగ్గరికి వస్తుంది. అంతేకాని మీరు నలుగురికి చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఎవరికైనా సాయం చేస్తే దాన్ని ప్రచారం చేయకండి. దానం మరియు ప్రదర్శన ఒకేసారి సాధ్యం కాదు. మీరు సాయం చేసినప్పుడు అది మీ హృదయానికి సంతృప్తినివ్వాలి. నిజమైన దానం నిశ్శబ్దంగా ఇచ్చినప్పుడే అది చాలా బలవంతంగా ఉంటుంది అని తెలుసుకో. నలుగురికి నేను సాయం చేశాను అని చెప్పి నువ్వు విర్రవీగితే ఆ సాయం చేసినా సరే అది ఎందుకు కూడా ఉపయోగపడదు అని గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా సరే నువ్వు ఇతరులకి సాయం చేస్తే అది వెంటనే మర్చిపోవాలి. అలా కాకుండా నేను వాళ్ళకి సాయం చేశాను కదా, ఏదో ఒకరోజు నాకు కూడా భవిష్యత్తులో సాయం చేయాలి అని ఎప్పుడూ కూడా నువ్వు ఆశపడకు.
ఇక చివరిగా ఏడో విషయం, మీ తదుపరి లక్ష్యాలు. అంటే మీ పెద్ద పెద్ద లక్ష్యాలను ఎవ్వరికీ చెప్పకండి. మీ తదుపరి లక్ష్యాలను నెరవేరే వరకు, మీ తదుపరి పెద్ద పెద్ద లక్ష్యాలను మీరు చేరుకునే వరకు అవి చాలా గోప్యంగా ఉంచండి. ఎందుకంటే ప్రజలు మీ కళ్ళను కాదు, మీ ఉద్దేశాలను భయపడతారు. మీరు మీ లక్ష్యాలను చెప్పినప్పుడు వారు మిమ్మల్ని మీ మార్గం నుండి తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తారు. ఎక్కడ మీరు బాగుపడిపోతారేమో అని చెప్పి వాళ్ళు కంగారు పడిపోతూ నువ్వు వెళ్ళేదారి మంచిదైనా సరే ఏదో ఒక మాటలో చెప్పి నిన్ను తప్పుదారి పట్టించడానికి ప్రయత్నిస్తారు. నువ్వు అది చెయ్యి, ఇది చెయ్యి, అలా వెళ్ళు, ఇలా వెళ్ళు అని చెప్పి న్యాయంగా మంచి దారిలో విజయం వైపు వెళ్తున్న నిన్ను కూడా పూర్తిగా నాశనం చేసేస్తారు. అందుకే మీ లక్ష్యాలు పూర్తయిన తర్వాత మీ విజయమే తానంతట తానే మాట్లాడుతుంది. మీ పెద్ద పెద్ద లక్ష్యాలను మీరు గోప్యంగా ఉంచడం వల్ల ఇతరుల ప్రతికూల ప్రభావాల నుండి మీరు సులువుగా రక్షించబడతారు. అంతేకాదు, మీ ప్రణాళికలను విజయవంతంగా అమలు చేయడానికి అవసరమైన ఏకాగ్రతను కూడా మీరు పూర్తిగా కలిగి ఉంటారు. మీకు విజయం వచ్చిన తర్వాత అది స్వయంగా మాట్లాడడమే మంచి పద్ధతి అని గుర్తుపెట్టుకో. అర్థమైంది కదా? ఎలాంటి సందర్భంలో కూడా ఎంత పెద్ద సమస్య వచ్చినా, కష్టం వచ్చినా సరే ఈ విషయాల్ని మాత్రం ఎప్పుడు ఎవ్వరికీ చెప్పకు. ఒకవేళ చెప్పావా తరువాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.